ఇటీవల జరిగిన Mega DSC 2025కు హాజరై పరీక్షలు రాసిన andhrapradesh రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన కొందరు అభ్యర్థులకు పరీక్ష రెస్పాన్స్ షీట్స్ లో తాము ఇచ్చిన సమాధానాలకు బదులు వేరే సమాధానాలు చూపిస్తున్నాయని, కొన్ని ప్రశ్నలు సమాధానాలు రాసినప్పటికీ ఆప్షన్లో డాట్స్ చుక్కలుగా జవాబులు కనిపిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తూ mangalagiriలోని vidyabhavanకు చేరుకుని తమ సమస్యను మీడియా ఎదుట వాపోయారు. కంప్యూటర్లు సరిగా పనిచేయకపోవడం, సాఫ్ట్వేర్ లోపం వంటి సాంకేతిక సమస్య కారణంగా ఇలా జరిగిందని, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగం కోసం కష్టపడి చదివిన తమకు సాంకేతిక సమస్య వలన తీవ్ర అన్యాయం జరిగిందని వివరించారు. తమ విన్నపంపై విద్యాశాఖ మంత్రి naralokesh, DSC convener స్పందించి తమకు న్యాయం చేయాలని DSC అభ్యర్థులు కోరారు.
ఎగ్జామ్ రాస్తే ప్రభుత్వం రిలీజ్ చేసిన రెస్పాన్స్ షీట్లో నేను కేవలం 10 బిట్లే ఆన్సర్ చేసినట్టు వచ్చింది. 150 బిట్లు నేను ఆన్సర్ చేయలేనట్టు డాట్స్ వచ్చినాయండి. ఇక్కడికి వచ్చి అడిగితే మీకు సమాధానం చెబుతాం, సాయంత్రం వరకు వెయిట్ చేయండి అని చెప్పారు. 7వ తారీఖున వచ్చామండి ఇక్కడికి. వస్తే ఇక్కడ సాయంత్రం తీసుకెళ్ళారు, ఎక్సెల్ షీట్ సిమించారండి. సిమించి కేవలం మీరు 133 బిట్లు విజిట్ చేయనట్టే సిమించారండి. అందులో 17 బిట్లు విజిట్ చేసిన ఆన్సర్ చేయనట్టు సిమించారు. 10 బిట్లు కేవలం 10 బిట్లే ఆన్సర్ చేసినట్టు సిమించారు. అవి కూడా నేను పెట్టిన ఆప్షన్లు కాదు. కేవలం పెట్టినవి కూడా ఎలా పెట్టానంటే 11th table అంట 11, 22, 33, 44, 55, 66, 77, 88, 99, 101 అండి. ఇవి నేను పెట్టిన బిట్లు. ఇప్పుడు ఇలా ఇంతకీ 11th table రాసి రావడానికి నేను గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి ఇలా 2 గంటలన్నర నిద్రపోయి వచ్చానండి నేను అని వీళ్ళు చెబుతున్నారు. ఎక్సెల్ షీట్లోను కేవలం వీళ్ళ ఓన్లీ 11 బిట్లు ఆన్సర్ చేసినట్టే ఉంది, not visited ఉంది. కానీ పేపర్లు ఈనాడు పేపర్లు వచ్చింది ఏంటంటే అన్ని బిట్లు ఆన్సర్ చూసారు కానీ ఆన్సర్ చేయలేనట్టు, స్క్రోల్ చేసుకుంటే వెళ్ళిపోయినట్టు అని కృష్ణారెడ్డి గారు, కన్వీనర్ కృష్ణారెడ్డి గారు తేల్చేశారండి. ఆయన పేరు ఉంది దాని మ్యాటర్ కింద కూడా. మాకు న్యాయం చేయాలి. నేను 160 బిట్లకి 160 ఆన్సర్ చేశాను, నాకు 111 వచ్చినాయి. అది కూడా టఫ్ పేపర్, 2017లో రాసిన టఫ్ పేపరు 111 మార్కులు వచ్చినాయండి.
ఏ పేపరు? టెట్టా?
టెట్ అండి.
ఓకే, నువ్వేం చదువుకున్నావు
నేను డిఎడ్ చేశానండి, తర్వాత డిగ్రీ కూడా చేశాను. నేను చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశాను, అవి కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ చాలా రాశాను. డిస్క్వాలిఫై అవ్వలేదండి.
బాబు? ఇప్పుడు ఇది దేని మిస్టేక్ ఎందువల్ల వచ్చి ఉంటుందని నీ అభిప్రాయం?
నేను సిస్టమ్ ప్రాబ్లం అండి, నా సిస్టమ్ ప్రాబ్లం.
అంతేనా?
కానీ ఆ తప్పు వీళ్ళు ఒప్పుకోవట్లేదు. వీళ్ళది ఏదో కరెక్ట్ చేసుకుని ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా ఎక్సెల్లో వీళ్ళు నేను నచ్చినట్టు చేసుకోవచ్చండి. అది ఎక్సెల్లో ఓపెన్ చేశారండి నా రెస్పాన్స్ షీటు.
అంటే ఒక్కసారి మీరు ఎగ్జామ్ రాసినాక వాళ్ళు క్లోజ్ చేస్తారు. ఇవన్నీ కూడా ప్రైవేట్ ఏజెన్సీ కండక్ట్ చేస్తుంది ఎగ్జామ్.
అవునండి, కానీ వాళ్ళు ఎక్సెల్లో ఓపెన్ చేశారండి. అది మొన్న నెక్స్ట్.
ప్రైవేట్ ఏజెన్సీ ఒకటి కండక్ట్ చేస్తున్న ఎగ్జాము. మీరు వన్స్ క్లోజ్ చేసిన తర్వాత వీళ్ళు ఓపెన్ చేస్తే సరి చేసే ఆస్కారాలు ఉంటాయా?
ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎక్సెల్ ఓపెన్ చేయడం వల్ల ఉంటాయని అవకాశం ఉంది అనుకుంటున్నాను.
తారుమారు చేసే అవకాశాలు ఉన్నాయా?
ఉండే ఉంటాయండి.
సరే, ఇట్లా తప్పుడు సమాధానాలు నీకు ఒక్కడికైనా ఇంకెవరికన్నా తారుమారు పిల్లలకైనా?
చాలామందికి వచ్చినాయండి, చాలామందికి వచ్చినాయండి.
ఇప్పుడు నీ డిమాండ్ ఏంటి?
నాకు న్యాయం చేయాలండి. నేను 160 బిట్లకి ఆన్సర్ చేశాను.
కనీసం
అప్పుడు నాకు గ్రీన్ సిమించింది. నేను కేవలం సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ మాత్రమే ఉపయోగించానండి. కానీ వీళ్ళు చెప్పేది స్క్రోల్ చేసుకుంటే వెళ్ళిపోయాడు, వీళ్ళు సిమించే దాంట్లో అయితే బిట్లే చూడలేనట్టు
ఇప్పుడు DSC కన్వీనర్ కృష్ణారెడ్డి గారు ఏమంటున్నారు?
ఆయన సమాధానం అదేనండి, మేము మీకు సిమించేసాం, మీరు ఉపయోగ మీరు ఇంకా రావాల్సిన అవసరం లేదు అని చెబుతున్నారు తప్పితే నాకు న్యాయం మట్టుకైతే చేయట్లేదండి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మానవ వనరుల విద్యాశాఖ మాత్యులు శ్రీ naralokesh గారికి, andhrapradesh రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు andhrapradesh DSC aspirants యొక్క మానసిక స్థితి మరియు వారి యొక్క ఉన్నటువంటి దుర్బలమైన స్థితిని ఈరోజు పత్రికాముఖంగా మీ ముందు ఉంచాలని మేము మాట్లాడడం అనేది జరుగుతుంది సార్. సార్, ఆంధ్రప్రదేశ్లో మీరు నిర్వహించినటువంటి మెగా DSCలో మీరు ఇచ్చిన షెడ్యూల్ అనేది ఉన్నత విద్యావంతులకి మింగుడు పడనటువంటి విషయం సార్. ఎందుకంటే ఆ షెడ్యూల్ ఎలా ఇచ్చారంటే, మీరు టీజీటీలు స్కూల్ అసిస్టెంట్లు ఇచ్చి మధ్యలో ఎస్జిటీలు ఇచ్చి మళ్ళీ చివరిలో స్కూల్ అసిస్టెంట్లు పెట్టారు. అదేవిధంగా ఎగ్జామినేషన్ నిర్వహించిన విధానంలో ఏదైతే మీరు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది సిబిటి నిర్వహించారో, ఈ చాలామంది అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలుమూలల నుంచి ఈ ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థులు వారు పెట్టినట్టు ఆప్షన్స్ జంబ్లింగ్ అవుతున్నాయని, అదేవిధంగా పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి అభ్యర్థి తను పెట్టిన బిట్స్ అనేవి డాట్స్ చూపించడంతో ఆందోళనలో ఉండి గత 10 రోజుల నుంచి vidyabhavanని సంప్రదిస్తూ అధికారులకి అనేక సార్లు వీళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చి వారి యొక్క భావాల్ని పత్రికాముఖంగా వెల్లవించడం, కొంతమంది మహిళలు కూడా వారి మనోభావాలని దుఃఖంతో కూడిన భావాలను వ్యక్తపరచడం జరిగింది సార్. అయితే ఇప్పుడు ఈ DSC ఎగ్జామినేషన్స్లో వీళ్ళు చెప్తున్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మౌస్ పని చేయకపోవడం, సిస్టమ్స్ హ్యాంగ్ అయిపోవడం, అదేవిధంగా పెట్టిన ఆప్షన్స్ జంబ్లింగ్లో ఆ డాట్స్ అనేవి చేంజ్ అయిపోయి రావడం. ఈ సమస్య ఆంధ్రప్రదేశ్లో ఒకరు ఇద్దరు కాకుండా కొన్ని వేలాది మంది అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. అయితే మరి ముఖ్యంగా కొంతమంది అభ్యర్థులకి పెట్టినటువంటి బిట్స్ 20 బిట్లు, 30 బిట్లు, ఏకంగా ఒక అభ్యర్థికి అయితే జి ప్రసాద్ అనే అభ్యర్థికి అయితే 150 బిట్స్ అనేవి డాట్స్ చూపించడంతో వీళ్ళు vidyabhavanలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులని, కమిషనర్ వారిని అందరినీ కలిసి వారికి న్యాయం చేయాలని కోరడం జరిగింది. ఈ రోజుకి కూడా ప్రభుత్వం స్పందించలేదు. పైగా అధికారులు ఆ బ్యాకప్ ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అటువంటిది ఏదైనా ఇచ్చినట్లయితే బహిర్గతంగా మీడియా ముందు వాటిని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మరియు కర్తవ్యం అనేది అధికారుల దృష్టిలో ఉంది సార్. అదేవిధంగా DSC ఆస్పిరెంట్స్ అనేవాళ్ళు ఈ 45 రోజుల షెడ్యూల్లో ఎంతో కష్టపడి ఆ సిలబస్ అంతని చదువుకుని ఎగ్జామ్ రాశారు
వాస్తవానికి అలా జరిగే ఆస్కారం ఉందా?
సార్. అది టెక్నికల్ ఇష్యూస్ అనేవి జరగడంలో అది అవకాశం ఉంది అని చెప్పేసి ఈరోజు DSC ఆస్పిరెంట్స్ గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ PET exam రాసినటువంటి కర్నూలు అభ్యర్థికి బిట్టు పెట్టకపోతే బిట్టు యాడ్ అయిందని చెప్పడం, కొంతమంది పెట్టిన బిట్లు డాట్స్ రావడం, కొన్ని 3 ఆప్షన్ పెడితే 4 ఆప్షన్కి జంబ్లింగ్లో మారడం అనేది అభ్యర్థులు ఆరోపిస్తున్నటువంటి ప్రధాన సమస్య. దీని మీద ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రులు వారు, అదేవిధంగా IAS అధికారులు, విద్యాశాఖ సంబంధించిన అధికారులు దీని మీద తగిన చర్యలు వెంటనే తీసుకోకపోతే andhrapradesh రాష్ట్రంలో ఒక DSC ఆస్పిరెంట్కి అన్యాయం జరిగినా అది andhrapradesh ప్రభుత్వం యొక్క వైఫల్యమే అవుతుంది.
ఈ విధంగా తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉండొచ్చు మీ అభిప్రాయంలో?
ఇప్పుడు మా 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 సమాచారానికి వచ్చినంత వరకు బాధితుల సంఖ్య వీళ్ళ బయటికి రావడాన్ని బట్టి సుమారుగా ఒక 400 మందికి ఈ ఆప్షన్స్ 400 మంది వరకు తారుమారు జంబ్లింగ్స్ అవ్వడం అనేది దృష్టికి వచ్చింది. అదేవిధంగా బిట్స్ డాట్స్ రావడము, వివిధ రకాల సాంకేతిక సమస్యలతోటి ఫర్ సపోజ్ ఎగ్జామ్ రాస్తూ ఉండగా సిస్టమ్ హ్యాంగ్ అయిపోవడము, మౌస్ పని చేయకపోవడము, CPU work చేయకపోవడము, మానిటర్ వర్క్ చేయకపోవడం, ఇలాంటి సమస్యలతోటి వాళ్ళకి మళ్ళీ లాంచ్ చేసి సిస్టమ్ ఇచ్చిన తర్వాత ఏ టైంతో అయితే సిస్టమ్ ఆగిపోయిందో అదే టైంతో స్టార్ట్ అవ్వాలి. బట్ ఆ సమయం అనేది వేగంగా అయిపోవడంతో చాలామంది బిట్స్ కూడా పెట్టకుండా బయటకు వచ్చేయడం ఆయా సెంటర్లో. సార్, ఒకటి ముఖ్యమైన విషయం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ నిర్వహించింది కార్పొరేట్ సంబంధించిన సంస్థలు. ప్రభుత్వం అనేవారిని ఈ ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుంచి కూడా అభ్యర్థులు అడుగుతుంది ఒకటే, one paper one district OMR నిర్వహించండి. తెలంగాణలో అద్భుతమైన DSC నిర్వహించారు గౌరవ మాచ్యులు రేవంత్ రెడ్డి గారు, అత్యంత అద్భుతమైన DSC నిర్వహించారని చెప్పేసి అభ్యర్థులు అందరూ అనుకుంటున్నారు. andhrapradesh DSCతో పోల్చుకుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు నిర్వహించిన DSC అనేది చాలా సంతృప్తినిచ్చింది. andhrapradesh పిల్లలు కూడా ఆ DSCని చాలా మెచ్చుకున్నారు. అదేవిధంగా andhrapradesh ప్రభుత్వం తక్షణమే రీషెడ్యూల్ లాంటిది ఏర్పాటు చేసే విధంగా ఆలోచన చేసి one paper one district OMR నిర్వహించడం ద్వారా ప్రతి అభ్యర్థికి కార్బన్ పేపర్ ఇస్తారు సార్. ఆ అభ్యర్థి ఇంటికి వెళ్ళిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తను పెట్టిన కీలు చెక్ చేసుకున్నప్పుడు తను ఏదైతే బబుల్ చేశాడో అది యాజ్ it ఈజ్గా చెక్ చేసుకుంటాడు.
ఆధారం ఉంటుంది, అది ఎవిడెన్స్, ప్రైమరీ ఎవిడెన్స్. బట్ ఇక్కడ సమస్య ఏంటంటే అభ్యర్థులు వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే, ఏదైతే ప్రసాద్ అనే అభ్యర్థి గత వారం క్రితం ఐఏఎస్ అధికారుల్ని vidyabhavan వద్ద సంప్రదించారో, ఈ రోజుకి ప్రసాద్కి సరైన న్యాయం జరగలేదని చెప్పేసి తను ఆవేదనకు లోనవుతున్నాడు. అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు ఎదురైంది? ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఇటువంటి రోజుల్లో అత్యంత మంచి ప్రభుత్వంగా చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వంలో గౌరవ మాత్యులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా దీంట్లో కలగజేసుకోవాలి. సార్, మీరు అవనిగడ్డలో వేలాది మంది ధర్నా చేస్తున్నప్పుడు మీరు మాటిచ్చారు, నేను ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి యొక్క తనయుడును, నేను మీ నిరుద్యోగుల రుణం తీర్చుకుంటానని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. సార్, ఈ రోజు వరకు మీరు మాట్లాడట్లేదు సార్. ఒక్కసారి మీరు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. DSC ఆస్పిరెంట్ల యొక్క మనోభావాలు, ఆవేదన అనేది ప్రభుత్వానికి చెడు చేయకుండా సార్, యాక్చువల్గా అయితే ఏదైనా ఒక ఎగ్జామినేషన్స్ అని ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవల కాలంలో ఇదే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరిగింది సార్, రైల్వే రాంచీ జార్ఖండ్ అనుకుంటా సార్. సార్, అక్కడ ఎగ్జామినేషన్ జరిగిన విధానంలో చాలా లోపాలు ఉంటే అభ్యర్థులు వెంటనే దాన్ని సోషల్ మీడియా వేదికగా దాన్ని హల్చల్ చేశారు. అక్కడ మాస్ కాపీ జరిగిందని అదని ఇదని ఆ రైల్వే ఎగ్జామ్ మీద చర్యలు కూడా తీసుకుని దాన్ని ఆపడం జరిగింది. అదేవిధంగా గతంలో తెలంగాణలో గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించిన పేపర్స్ని హైకోర్టు వారి పరిధిలో అక్కడ ఉన్నటువంటి టీఎస్పిఎస్సి ఎగ్జామినేషన్స్ని 2-3 టైమ్స్ పోస్ట్పోన్ చేయడం, రద్దు చేయడం జరిగింది. సార్, అభ్యర్థులు నష్టపోతే మీరు ఎన్ని పోస్టులతో రిక్రూట్మెంట్ చేసినా అది వ్యర్థమవుతుంది సార్. దయచేసి తగిన చర్యలు తీసుకుని రీ షెడ్యూల్ ఇచ్చి 30 రోజులు, 45 రోజులు, 50 రోజులు షెడ్యూల్ ఇచ్చి ఓఎంఆర్తో నిర్వహించండి sir. Single paper single district పెట్టండి. అభ్యర్థులందరికీ కూడా మంచి ఇన్విజిలేటర్స్ నియమించి ప్రభుత్వ అధికారులు, డిఈఓలు, ఎంఈఓలు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, చాలామంది సచివాలయం ఉద్యోగుల్ని ఇన్విజిలేటర్స్గా నియమించి మీరు ఎగ్జామ్ నిర్వహించండి. ఈరోజు సిబిటి ఎగ్జామ్ నిర్వహించిన దాంట్లో ఎంప్లాయీస్ అందరూ కూడా 150, 250, 300 రూపాయలకి షిఫ్ట్కి పనిచేస్తున్నటువంటి 10th inter degree fail అయిన అభ్యర్థులు, చదువుకుంటున్న పార్ట్ టైం జాబ్స్ చేసుకోవడానికి వచ్చిన అభ్యర్థులతోటి మీరు అక్కడ కొంతమంది బయట ర్యాపిడో లాంటి ఇలాంటి స్విగ్గీ లాంటి పనులు చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళు విద్యావంతులే, పట్టభద్రులు అయి ఉండొచ్చు. సో అటువంటి వాళ్ళని అక్కడ మీరు ఇన్విజిలేటర్స్గా నియమించడం అనేది కూడా ఆ కార్పొరేట్ సంస్థలు అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు 1,30,000 మంది సచివాలయం ఉద్యోగులు ప్రభుత్వ శాఖల్లో ఉన్నారు. వాళ్ళు ఇన్విజిలేషన్కి వాడుకోవచ్చు. ఎంఈఓలు, డిఈఓలు పర్యవేక్షణ అత్యంత అద్భుతమైన పోలీస్ వ్యవస్థని పెట్టచ్చు. బట్ అక్కడ కోచ్ ఏదైతే ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉందో అక్కడ సెక్యూరిటీ అంతా కూడా ప్రైవేట్ సెక్యూరిటీ సార్. సో మీరు దీని మీద తగిన చర్యలు తీసుకోండి.
పదే వచ్చేంత వాళ్ళు ఉన్నారు, అభ్యర్థులు ఉన్నారా?
నేనే అండి.
నువ్వేనా?
కావాలి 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 కావాలి. సమాధానాలే సమాధానాలే.
చాలు రాజు.